ఆర్థికంగా వెనుకబడిన బ్రాహ్మణులకు ఆర్థిక భరోసాను, ప్రోత్సాహాన్ని అందించే దిశగా సీఎం జగన్మోహన్ రెడ్డి బ్రాహ్మణులను ఈబీసీ నేస్తంలో బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రాష్ట్ర బీసీ సంక్షేమ సమాచార పౌర సంబంధాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. గురువారం స్థానిక తిలక్ రోడ్లో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ పదహారవ బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి మంత్రి వేణుగోపాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ బ్రాహ్మణ సమాజం ఆర్థికంగా ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి అధ్యయనం చేశారని పేర్కొన్నారు. బ్రాహ్మణ సమాజానికి ఈ క్రెడిట్ సొసైటీ ఒక భరోసాను, ఒక ఆర్థిక భద్రతను అందిస్తుందన్నారు. బ్రాహ్మణ సమాజంలో ఉన్న కొంతమంది ధనవంతులు ఈ క్రెడిట్ సొసైటీలో క్రెడిట్ చేయడం వల్ల బ్రాహ్మణ సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని పేర్కొన్నారు.
లక్ష్మీదేవి సరస్వతి కలిసి ఉంటేనే సమాజంలో అందరికీ సమా అదే సగౌరవాన్ని మనం పొందగలుగుతాం. ఏది అధికమైనా కూడా అది శివకేశవులు అభేదులు అన్నట్టుగా శివస్య మనః విష్ణు మన శివస్య మనః విష్ణు విష్ణు మనః శివ అంటే అభేదులైనటువంటి వారు అమ్మలు కూడా అభేదులే. సరస్వతి వల్ల లక్ష్మీదేవి లభిస్తుంది, లక్ష్మీదేవి అధికంగా ఉంటే సరస్వతీదేవి చేరుతుంది. అంటే డబ్బు ఉన్నవాడే బాగా చదువుకుంటున్నాడు కదా, డబ్బు లేనివాడు చదవలేకపోతున్నాడు కదా. అలాగా ఈ బ్రహ్మజ్ఞానం అనేటువంటిది చాలా నిష్ఠతో కూడినటువంటిది. నిష్ఠ అంటే ఇప్పుడు మా కృష్ణాచార్య గారికి ఇప్పుడు అడిగాను, గురుగారు నిష్ఠ అంటే అంటే ఒక క్రమశిక్షణతోటి మనం జీవించడం అనేది. నాకు కలిగినటువంటి ఒక ఆలోచన, అన్యథా భావించొద్దు, అందరికీ సౌఖ్యం ఇష్టం, అందరికీ అన్నీ ప్రీతికరమే కదా. ఆ ప్రీతిని వదిలేసి, ప్రీతిని అంటే మనకి ఏది ఇష్టమైతే దాన్ని వదిలి ఉండటమే నిష్ఠ. తెల్లవారుజాముని లేచి చన్నీటి స్నానం చేయడం ఎవరికి ఇష్టం కాదు, వేడి నీళ్ళు ఉంటే బాగుండు అనుకుంటారు. కానీ వేదపఠనం చేసేవారు ఖచ్చితంగా చన్నీటి స్నానమే చేయాలి కదా. ఈ జిహ్వ అనేకమైనటువంటి రుచులను కోరుకుంటుంది. ఉండి అప్పుడు మిత్రుడు సుధాకరు ఇప్పుడు లేడు, అక్కడ వెళ్ళిపోయాడు కాబట్టి సుధాకరు రాజోలి వాడే ఆయన బ్రాహ్మణ కార్పొరేషన్ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, బ్రాహ్మణ సమాజానికి సేవ చేయాలి అంటే ఆర్థికంగా చాలా మంది వెనకబడి ఉన్నారు, వారికి కొంత ఆర్థిక ప్రోత్సాహం ఇవ్వాలని ఈబీసీ నేస్తంలో బ్రాహ్మణ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం, దానితో పాటుగా బ్రాహ్మణ సమాజం ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరించడానికి ఏ కార్యాచరణ చేయాలనే దాని మీద కూడా ఒక అధ్యయనం చేశారు.
ముఖ్యమంత్రి గారు పది పది సందర్భాల్లో వారు నాతో కూడా చెప్పినటువంటిది, ఇప్పుడు కూడా మినిస్ట్రీ ఈబీసీగా ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ నా బీసీ కార్పొరేషన్ సంబంధించినటువంటి సెక్రటరీ ఉంటారు. ప్రధానంగా ఏదున్నా ఇవాళ ఈ క్రెడిట్ సొసైటీ అనేటువంటిది ఒక భరోసా, ఒక భద్రత. బ్రాహ్మణ సమాజానికి ఏదైనా అవసరం వస్తే మనలో ఉన్నటువంటి ధనవంతులు బయట దాచుకోకుండా మన దగ్గర దాచుకున్నది మన వాళ్ళకి ఉపయోగపడేటువంటి వ్యవస్థని నేను అనుకుంటున్నాను. అంతేనండి, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు, ప్రాబ్లం ఏం లేదు. సో అలాగే మనకి కలిగినది ముందుగా ముందు వరుసలో మన వాళ్ళ అభివృద్ధికి ఉపయోగించడం. అంటే ఈ సొసైటీలో ధనాన్ని ఎవరైతే దాస్తున్నారో వాళ్ళు తెలియకుండానే బ్రాహ్మణ సమాజానికి సేవ చేస్తున్నారు అనేటువంటిది నాకు అర్థమైనటువంటి విషయం.